హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. Idea number one, water bottles కానీ cooldrink bottels కానీ ఏదైనా కూడా తీసుకోవచ్చు. మూడు నాలుగు అలా తీసుకుంటే బాగుంటుందన్నమాట. నేను మూడు తీసుకున్నాను. వీటిని ఫ్రంట్ మనకి క్యాప్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ కట్ చేసేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులు కూడా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. సన్నగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి.
పైన వరకు పూర్తిగా ఎడ్జ్ వరకు కాకుండా కొద్దిగా గ్యాప్ అనేది ఉంచుకుంటూ సన్నగా స్ట్రిప్స్లా మనం కట్ చేసుకోవాలి. మొత్తం బాటిల్ చుట్టూరు కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి.
మూడు బాటిల్స్ తీసుకున్నాం కదా, రెండు బాటిల్స్కి ఏమో ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఒక బాటిల్కి వచ్చేసి ఫ్రంట్ సైడ్ కట్ చేసుకోకుండా ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే కట్ చేసుకుని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఎన్ని బాటిల్స్ తీసుకున్నా ఇదే విధంగా రెడీ చేసుకుని ఒక బాటిల్కి మాత్రం ఇలా క్యాప్ సైడ్ అనేది కట్ చేసుకోకుండా ఇలానే ఉంచుకోవాలన్నమాట. తర్వాత క్యాప్ ఉంచుకున్న బాటిల్ని తీసుకుని మిగిలిన బాటిల్ లోపలికి దూర్చుకోవాలి. కొంచెం గట్టిగా మనం ప్రెస్ చేసుకుంటూ లోపలికి పెట్టేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా మొత్తం అన్ని బాటిల్స్ని కూడా ఎక్కించుకున్న తర్వాత పైన బాటిల్స్ అనేవి ఊడిపోకుండా ఉండడం కోసం గ్లూ గన్ కానీ లేదంటే ఏదైనా గమ్ముతోటి గట్టిగా ఫిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది పూర్తిగా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాటిల్ని కొద్దిగా ప్రెస్ చేసుకుని ఫ్లాట్గా చేసుకుని వైర్ తోటి ముడులు వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఫ్లాట్గా కావాల్సిన వాళ్ళు ఆ విధంగా రెడీ చేసుకోవచ్చు. లేదంటే చక్కగా ఇలా రౌండ్గా ఉంచుకుంటే కంఫర్ట్గా ఉంటుందని నేనైతే రౌండ్గానే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. నార్మల్గా మనకి పాతది మాప్ స్టిక్కర్లు ఉంటాయి కదా, వాటిని తీసుకుని దానికి లోపలికి బాటిల్కి మనకి మరుంది కదండి, దానికి పెట్టేసుకున్నట్లయితే ఫిక్స్ అయిపోతుంది. తర్వాత పైనుండి ప్లాస్టర్ టేప్ తోటి కొంచెం ఎక్కువ రౌండ్స్ అనేవి చుట్టుకుంటూ మనం ఫిక్స్ చేసుకున్నట్లయితే అస్సలు కదలకుండా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి, పైసా కూడా ఖర్చు పెట్టక్కర్లేకుండా బూజుకర్ర అనేది ఇంట్లో వేస్ట్గా ఉండే వాటితోటి రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదు. ఎంత కార్నర్స్లో అయినా అంటే మనకి వైర్లు కానీ లేదంటే పైన ఉండే సామాన్లు ఏదైనా ఉన్నా కూడా అడ్డం ఉన్నా కూడా ఇది ఈజీగా క్లీన్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. రౌండ్గా ఉంది కాబట్టి మనం కర్రని రౌండ్గా తిప్పుకుంటూ క్లీన్ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇలా బాటిల్స్తో రెడీ చేసుకున్న బూజుకర్ర ఏంటంటే చక్కగా వాష్ చేసుకుని మనం ఎన్నాళ్ళైనా కూడా యూస్ చేసుకోవచ్చు. బయట కొన్న వాటికి ఏంటంటే వైర్లు వంగిపోతూ ఎక్కువగా పాడైపోతూ ఉంటాయండి. మనం అస్తమాను డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది. ఇలా అయితే డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ టూ, డేట్స్కి వచ్చే ఇలాంటి బాక్స్ని ఒకటి తీసుకున్నానండి. తర్వాత బ్యాక్ సైడ్న కార్నర్స్ అనేవి కొద్దిగా ఉంచుకుంటూ మధ్యలో పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలన్నమాట. పైన వైపు మూతకి ఎలాంటి ప్లాస్టర్స్ అంటే నేమ్ స్టిక్కర్స్ అవి ఉంటాయి కదా, అవి మొత్తం కూడా రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న అంచుల వైపే గమ్ అప్లై చేసుకోవాలండి.
బయట స్విచ్ బోర్డు ఉంటుంది కదండి, కాలింగ్ బెల్ అలాగే లైట్ కోసం అని స్విచ్ అది ఉంటుంది కదా. ఈ బోర్డు ఏంటంటే వర్షం పడినప్పుడు జల్లు పడి మనకి ఆ స్విచ్చెస్ అనేవి కొంచెం ఒక్కొక్కసారి షాక్ కొడుతూ ఉంటాయి, అలాగే తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే బాక్స్ని ఒకటిని సెట్ చేసుకున్నామంటే చక్కగా మనకి బయటకి స్విచ్చెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే వర్షం పడినా కూడా మనకి పాడయ్యే ఛాన్స్ లేకుండా చాలా బాగుంటుంది. ఇది ఇంకా అందంగా కనిపించాలనుకుంటే బాక్స్ చుట్టూరు కూడా ఏదైనా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఐడియా నెంబర్ త్రీ, కొన్ని కొన్ని బిస్కెట్స్కి ఇలాంటి బాక్సెస్ అనేవి వస్తుంటాయి కదండి. ఇవి చూడటానికి చాలా బాగుంటాయి అన్నమాట, చాలా అందంగా కూడా ఉంటాయి. ఇలాంటి బాక్స్ని చక్కగా ఇలా ఫ్రిడ్జ్కి డోర్కి ఒక క్లిప్ పెట్టుకుని అరేంజ్ చేసుకున్నామంటే chocolates, sauce packets, masala packets ఇలా ఒక ఆర్గనైజర్ కింద చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అన్నీ కూడా జీరో కాస్ట్ అనమాట, డబ్బుల్ని ఆదా చేసుకోవచ్చు. ఐడియాస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీకు నచ్చిన ఐడియాని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please support me. Thanks for watching.